Good evening teachers. మీకు ఆబా ఐడీలు ఇప్పుడు క్రియేట్ చేయమన్నారు కదా, అప్పర్ ఐడీలు 3 to 6 పిల్లలకి మాత్రమే క్రియేట్ చేస్తున్నాం. ఆబా ఐడీలు మాత్రం pregnant, lactating, 3 to 6, 6 months to 3 అందరికీ కూడా మనం క్రియేట్ చేయాలి. చాలా ఈజీగా అయిపోతున్నాయి. ఇప్పుడు స్టార్టింగ్ అయితేనే మీరు ఏమైనా తొందర చేయగలుగుతారు, లేకపోతే మళ్ళీ అప్డేషన్స్ వస్తే అవి చేయడానికి రాదు. కాబట్టి మీరు ఆబా ఐడీలు క్రియేట్ చేయండి. ఎగ్జాంపుల్గా నేను ఒకటి చెప్తా చూడండి. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంది, ఇక్కడ ఒక నేమ్ ఉంది, దాన్ని క్రియేట్ చేసి ఇక్కడ క్రియేట్ రీట్రైవ్ ఆబా అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్రెడీ ఆబా ఉందా అనేది మనం హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది చేసిండ్రు అని అంటున్నారు. మరి అట్లా ఉంటేనేమో ఓకే, లేదు అని అంటేనేమో క్రియేట్ రీట్రైవ్ ఆబా అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. తర్వాత దానిలో ఆధార్ డెమోగ్రాఫిక్ అథెంటికేషన్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి మనము ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ని రైట్ మార్క్ క్లిక్ చేసి వెరిఫై కొడితే అయిపోయా, ఆబా క్రియేట్ అయిపోయింది మనకి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం కూడా మళ్ళీ మళ్ళీ చెప్పించుకోకండి. ఇప్పుడు ఇంకొకటి కూడా చేస్తున్నా చూడండి, లాక్టేటింగ్ మదర్కి క్రియేట్ రీట్రైవ్ ఆబా క్రియేట్ చేయండి. తర్వాత క్రియేట్ అక్కడ క్లిక్ చేయండి. ఆధార్ డెమోగ్రాఫిక్ అథెంటికేషన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ బాక్స్ పైన రైట్ మార్క్ పెట్టేసి వెరిఫై చేస్తే అయిపోయింది. ఆబా క్రియేట్ అయిపోయింది, లింక్ కూడా అయిపోతుంది. అంతే, పెద్ద విషయం కాదు ఇది. ఒక్క 10 నిమిషాలు కూర్చుంటే అయిపోయే పని. తొందరగా చేయండి. ఇప్పుడు ఫస్ట్లో చేస్తేనే మీకు ఏదైనా తొందరగా అయిపోతుంది, లేకపోతే మాత్రము ఇంకా చూడండి అప్డేషన్స్ వస్తే ఇంకా అది ఇది ఏదేదో అడుగుతుంది చూడండి, మళ్ళీ అప్పుడు అంతా మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు కంప్లీట్ చేసేసేయండి అందరు కూడా.